అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద హామీ అన్నదాత సుఖీభవ. మరి అంటే రైతు భరోసా అనమాట. గతంలో రైతు భరోసా అనే పథకం ద్వారా రైతులకు 13,500 రూపాయలు వచ్చేవి రాష్ట్ర ప్రభుత్వం తరపున. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి మనకు 14,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. మరి 14,000 రూపాయలను అమలు చేయడానికి కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఇక్కడ ఇప్పటికే మనకు కొన్ని పథకాలను అమలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మరికొన్ని పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంటే ఇందులో ముఖ్యంగా అతి ముఖ్యమైనటువంటి పథకం అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కేంద్రం అందించే 6,000 రూపాయలు, రాష్ట్రం అందించే 14,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను మీకోసం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు ఏ తేదీ నుంచి జమ అవుతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. అన్నదాత సుఖీభవ పథకం రైతుల ఆర్థిక పరిస్థితిని గణనీయంగా మెరుగుపరిచే నిర్ణయం అని చెప్పి ప్రకటించడం జరిగింది. కూటమి ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, గత ప్రభుత్వంలో రైతులు తీవ్రంగా నష్టపోయారని, ఇక రైతులందరికీ కూడా మన ప్రభుత్వం అండగా నిలిచి వారి అభివృద్ధికి కృషి చేస్తుందని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటాం, మనకు ఈ యొక్క రైతు భరోసా అమలైతే చేస్తాం తప్పకుండా ఈ మే నెలలో అని చెప్పి ఆయన అప్డేట్ అయితే ఇచ్చారు. కేంద్రం ఇచ్చే అంటే కేంద్రం విడత తర్వాత విడత అంటే 20 విడత కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటికీ పీఎం కిసాన్ కింద 19 విడతలను డబ్బులను అయితే పూర్తి చేసింది. 19 విడతల కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే పడ్డాయి 2,000 రూపాయలు. మరి ఇప్పుడు 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 3 విడతల్లో 6,000 రూపాయలు ఏ విధంగా వస్తుందో అదేవిధంగా మనకు అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా 3 విడతల్లో అందిస్తామన్నారు. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి 3 విడతల్లో 20,000 రూపాయలను ప్రతి రైతుకు కూడా అందిస్తామని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మొత్తం చూసుకుంటే మనకు ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మన జరిగినటువంటి కలెక్టర్ల మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి దాని ప్రకారం చూసుకుంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలకు బడ్జెట్ కూడా 9,400 కోట్ల రూపాయలనైతే కేటాయించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఈ డబ్బులనైతే కేటాయించడం జరిగింది. మరి ఇది ఆర్థిక సాయం మాత్రమే అని మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. గతంలో లాగా లేకుండా ఇప్పుడు కొత్తగా మనం భూసార పరీక్షలు నిర్వహిస్తామని, అలాగే మనకు పంటల బీమా కూడా ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక దాని ప్రకారం కౌలు రైతుల విషయంలో కూడా ఆయన అన్నదాత సుఖీభవ పథకం అమలు కోసం విధి విధానాలు రూపొందిస్తున్నట్లు కూడా అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక గతంలో లాగా రైతులకు ఇబ్బంది లేకుండా ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా మేము అమలు చేస్తామని చెప్పి ఇక్కడ ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి నగదు సహాయమే కాకుండా వ్యవసాయానికి కృషి చేసేటువంటి, అంటే వ్యవసాయ బలోపేతానికి కృషి చేసేటువంటి మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని చేకూరుస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులు ఈ విధంగా మనకు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు పొందడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మరి వారు సిద్ధంగా ఉన్నట్లే మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రైతులకు మేలు చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. మరి రైతులు ప్రభుత్వాన్ని నమ్మాలని, వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని కూడా స్పష్టమైతే చేశారు. మరి ఆ విధంగా రైతులైతే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇద్దరు కూడా కీలక ప్రకటన చేశారు. మరి ఇప్పటికే పీఎం కిసాన్ కింద 19 విడతల డబ్బులను విడుదల చేశామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి మనకు ఇక రానున్నటువంటి రోజుల్లో రైతు భరోసా అంటే ఈ రైతు భరోసా కింద అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తేనే వ్యవసాయం లాభసాటి కాదని, ఈ డబ్బులు సాయం మాత్రమే అని చెప్పి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. ఇక రైతుల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలను చేపడుతున్నామని, ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్రిప్ ఇరిగేషన్, వ్యవసాయ పరికరాల రాయితీ అందిస్తామని చెప్పారు. అలాగే భూసార పరీక్షలు కూడా చేస్తాం. రైతులకు అవసరమైనటువంటి వ్యవసాయ పరికరాలను కూడా గతంలో అయితే ఇవ్వలేదు, ఇప్పుడు ఖచ్చితంగా మనం ఇస్తామని కూడా చెప్పారు. ప్రకృతి సాగు, యాంత్రీకరణ, వడ్డీ లేని రుణాలు, అన్నదాత సుఖీభవ వంటి కార్యక్రమాలను అమలు చేస్తామని చెప్పి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఆయిల్ ఫామ్ విస్తరణ, మొక్కల రాయితీ, ఇతర పంటలకు ప్రోత్సాహకాలను కూడా అందిస్తున్నట్లు ఇక్కడ ఆదేశాలు అయితే పూర్తి స్థాయిలో మనకు రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు రెడీగా ఉండండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మీరు అర్హతను బట్టి కనుక ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు ముందుకు కనుక వెళ్తే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ ప్రభుత్వ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం పైన మనకు ప్రస్తుతానికి క్లారిటీ అయితే ఇచ్చింది. మనకు 3 నెలల అంటే మరొక రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ చేయడానికి 9,400 కోట్లు ఇచ్చారు. మే మొదటి వారంలో కూడా డబ్బులు వేస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం కూడా జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక మన ప్రభుత్వం కూడా ముందుగా చెప్పినట్లు 3 విడతల్లోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా డబ్బులు అయితే విడుదల చేస్తుంది రైతుల ఖాతాల్లోకి. ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా డబ్బులను విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కౌలు రైతులకు కూడా ఈ పథకం అమలు చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక కౌలు రైతులు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా మనకు అవకాశాన్ని కల్పిస్తూ ఆదేశాలు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇప్పటికే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కొంతమంది చేసుకున్నారు, మరికొంతమంది ఇంకా చేసుకోవాల్సిందనమాట. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారంటే కనుక ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది 6,000 రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి 19 విడతల డబ్బులను విడుదల చేసి 20 విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి 20 విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి 19వ విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, 19వ విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి 19వ విడత రాని వారు ఏం చేస్తారంటే 19వ విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. 19వ విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ 20 విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి 20,000 రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో CCR card ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ CCR card లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా CCR card లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి CCR card లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.